వేడి అన్నంలో కోడిగుడ్డు పచ్చిరొయ్యలు బెండకాయ పులుసు వేసుకొని తింటే అబ్బబ్బబ్బబ్బా టేస్ట్ సూపర్ ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పచ్చిరొయ్యలు కోడిగుడ్డు పులుసు చేయడానికి కావలసిన పదార్థాలు: శుభ్రం చేసిన పచ్చిరొయ్యలు, కచ్చపచ్చగా మిక్సీ పెట్టిన మసాలా, అలాగే మిక్సీ పట్టిన టమాటా, ఒక 5 కోడిగుడ్లు, ఒక 6 పచ్చిమిరపకాయలు, ఒక 4 బెండకాయలు, ఒక మనం ఇలా చేత్తో పట్టుకుంటే ఒక చిన్న పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని కొంచెం 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు కోడిగుడ్లను వేసుకుని కలర్ మారే వరకు వేపుకోవాలి. ఇప్పుడు కలర్ మారిన తర్వాత తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మసాలా వేసుకోవాలి. దీంట్లోనే ఉప్పు, పసుపు వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇవి బాగా మగ్గిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత దీంట్లో బెండకాయలు వేసుకోవాలి. అలాగే కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్న టమాటా కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఇవన్నీ కొంచెం మగ్గిన తర్వాత పచ్చిరొయ్యలను కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలి. పచ్చిరొయ్యలోంచి వచ్చిన వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుందాం. మనం వేపిన గుడ్లను కూడా వేసుకుని ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకుని హై ఫ్లేమ్లో 2 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. పులుసు ఇలా బాగా మరుగుతున్నప్పుడు దీనిని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టుకుని 3 నిమిషాల పాటు ఉడికించు. పులుసు ఇలా దగ్గరగా మరగగానే కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకుంటే వేడి వేడి కోడిగుడ్లు బెండకాయ పచ్చిరొయ్యల పులుసు రెడీ.